హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి పచ్చి మెత్తళ్ళు మామిడికాయ కర్రీ అండి. కర్రీ అయితే చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. ఇప్పుడు కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికోసము నేను హాఫ్ కేజీ మెత్తలు తీసుకున్నానండి. వీటిని శుభ్రం చేసుకుని కళ్ళుప్పు వేసుకుని ఐదారు సార్లు బాగా కడుక్కొని పక్కన పెట్టుకున్నాను. అలానే ఒక రెండు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక నాలుగు పచ్చిమిర్చి కూడా ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక పచ్చి మామిడికాయని తీసుకుని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు స్పూన్లు ధనియాలు తీసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు కూడా తీసుకుని మిక్సీలో వేసుకుని పేస్ట్ చేసుకోవాలి. అదే మిక్సీలో మామిడికాయ ముక్కలు అలానే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద మూకుడు పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని అలానే మనం పేస్ట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ఉల్లిపాయ మసాలా ముద్దను కూడా వేసేసుకుని వేగనివ్వాలి. మసాలా అంతా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగాలండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం శుభ్రం చేసి పెట్టుకున్న మెత్తలు కూడా వేసేసుకుని చిన్నగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు రెండు స్పూన్ల కారం, అలాగే హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి చిన్నగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకోవాలి.
ఇట్లా ఉప్పు, కారం, పసుపు అన్నీ పట్టిన తర్వాత మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. కర్రీ అయితే చాలా తొందరగానే ఉడికిపోతుందండి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకుని, సరిపోకపోతే కొద్దిగా ఉప్పు కూడా వేసుకుని మరి కొద్దిసేపు ఉడకనివ్వాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా పుల్ల పుల్లగా ఉండే మామిడికాయ మెత్తళ్ళ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదండి, పుల్ల పుల్లగా ఉండే మెత్తల మామిడికాయ కర్రీ. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అండి. అంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.